Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలో భారీ భూ మోసం బయటపడింది. పటేల్గూడ రెయిన్బో మెడోస్ కాలనీలో ప్రభుత్వ భూమిని ప్రైవేట్ ప్లాట్లుగా విక్రయిస్తున్నట్లు సంచలన ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సర్వే నంబర్లు 208, 210 ప్రభుత్వ భూములు లేనని రికార్డులు చెబుతున్నప్పటికీ వాటిని హెచ్ఎండిఏ లేఅవుట్గా చూపిస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారి నల్లూరి వెంకట నరసింహులు పలువురు సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ప్లాట్లు విక్రయించినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఇల్లు నిర్మించి 5 ఏళ్లుగా పైగా నివసిస్తున్న కుటుంబాలకే భూమి ప్రభుత్వానిదని తాజాగా తెలిసిపోవడంతో భారీ కలకలం రేగింది. బాధితులు స్థానిక బీజేపీ మండల అధ్యక్షుడు ఈర్ల రాజును సంప్రదించగా ఆయన చర్యలు తీసుకోవడంతో అధికారులు రెండోసారి ఏడీ సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో వివాదాస్పద భూమి ప్రభుత్వ ఆస్తేనని అధికారికంగా తేలింది. భూమి మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాధితులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందనే సందేశం ఇచ్చారు.
ఇక్కడే కట్టడి చేసి మళ్ళీ అక్రమ కట్టడాలు రాకుండా, మాలాంటి వాళ్ళు మళ్ళీ రోడ్లు పడి బాధపడకుండా చూడాల్సిన బాధ్యత ఈ మీడియా ప్రతినిధులది, మా గ్రామ పెద్దలది, అధికారులది, ప్రజాప్రతినిధి వీళ్ళందరిది ఉంది. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. మళ్ళీ ఇలాంటి ఈ విధంగా మళ్ళీ ఇంకొక 100 మంది రోడ్డు మీద పడకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీ అందరిది. దయచేసి we want, we want, we want, we want, we want, we want, we ఈ సదరు ముగ్గురు పార్ట్నర్స్ మళ్ళీ ఇదే ప్రాంతంలో
అప్రూవల్ బేస్ మీదే. అది ఇంత దూరంలో ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము విలేజ్ నుంచి వచ్చాము, మాకు ఉండడానికి మంచిగా ఉంటుందని చెప్పి అదే ఉద్దేశంతో కొనుక్కున్నాం తప్ప మేమేమో ఈ లగ్జరియస్ విల్లాస్ అని చెప్పి కొనుక్కోలేదు. కొనుక్కున్న తర్వాత బాగానే ఉంది. మాకు ఆపోజిట్లో ల్యాండ్ ఉంది, అది గవర్నమెంట్ ల్యాండ్ అని కూడా దాదాపుగా 95 ల్యాక్స్, 1 కోటి రూపాయల వరకు కూడా లోన్ తీసుకున్నాము. ప్రతిసారి ప్రతి మంత్ మేము వచ్చి 1 ల్యాక్ వరకు ఈఎంఐలు కడుతున్నాము. ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ ల్యాండ్లో మీ ఇల్లు ఉంది అని చెప్తే మేము ఆ మండల సర్వే తీసుకొని ఈయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన సర్వే రిపోర్ట్ చూసి నాకు మండల సర్వే మీద కాన్ఫిడెంట్ లేదు, నేను ఏడీ సర్వే చేసి చూపిస్తాను, ఇన్ కేస్ మీకు ఏడీ సర్వేలో మీ ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో వచ్చింది అంటే నేను కాంపన్సేషన్గా మీకు ల్యాండ్ కింద ల్యాండ్ ఇస్తాను. కట్టిన డెవలపర్ బిల్డర్స్ అందరూ మనోళ్ళే కాబట్టి నేను మన బిల్డర్స్తో మాట్లాడి మీకు ఇల్లు కట్టిస్తాను, మీకు నో ప్రాబ్లమ్ అన్న గ్యారంటీ అయితే ఇవ్వడం జరిగింది. సో మేము కూడా మన డెవలపర్స్, మన బిల్డర్స్ మన కింద సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి సో వాళ్ళు ఏం మిస్టేక్ చేసి ఉండరు, 100% చేసి ఉంటే ఇట్లా ఎంత ఎంఓయూ రాసివ్వరు కదా. సో 100% మా ఇల్లు రావని కాన్ఫిడెన్స్తోనే ఉన్నాము. సో ఆయనే డైరెక్ట్గా వెళ్ళి ఐడి ఆఫీస్లో సర్వేకి అప్లై చేయడం జరిగింది. సర్వేకి దగ్గరుండి తీసుకొచ్చారు, సర్వే చేయించారు. సర్వే చేయించిన తర్వాత తెలిసి చేశారా తెలియక చేశారా అనేది మాకు తెలియదు కదండి. మేము తెలియక కొన్నాము. హెచ్ఎండిఏ అప్రూవల్ అని హెచ్ఎండిఏ అప్రూవల్ బేస్ మీదే కొనుక్కున్నాము. మేము ఆయన తెలియక చేశాడేమో అని అనుకుని ఆయన రాసిచ్చారు అగ్రిమెంట్ అని అనుకున్నాం. సో అగ్రిమెంట్ ఉంది కదా, ఆయన అట్లా చేసి ఉండరు అని మేము నమ్మాము. తర్వాత ఆ రోజు ఆయనే ఉన్నారు, దగ్గరుండి రిపోర్ట్లు సర్వే చేయించారు. ఏంటి సార్ మరి పరిస్థితి ఇట్లా అంటే, నేను మీకు ఖచ్చితంగా చేస్తాను, నేను ఎక్కడికి వెళ్ళిపోను, నాకు ఇక్కడే 2-3 వెంచర్లు ఉన్నాయి, నేను బిజినెస్ చేసుకునేవాడిని, నేను ఇట్లా అన్యాయం చేసి ఇట్లా పైకేమీ వచ్చినవాడిని కాదు అని చెప్పి చెప్పారు. 20వ తారీఖు ఖచ్చితంగా నేను మీకు ఒక సొల్యూషన్తో వస్తా అని చెప్పారు. కానీ 20వ తారీఖు అయిపోయింది. ఆఫ్టర్ that ఇమీడియట్గా అయ్యే పని కాదు కదా అని మేము కూడా ఒక 1 వీక్ 10 డేస్ టైం ఇవ్వడం జరిగింది. ఈ రోజు వచ్చి 29th, almost month end వచ్చింది. ఇప్పటి వరకు మాకు ఆయన దగ్గర నుంచి మాకంటే మాకు కానీ మా రిప్రజెంటేటివ్గా ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ ఎవరికి కానీ వాళ్ళు వచ్చి కాలుగా చేయడం కానీ లేకపోతే ఇది చేస్తామో అది చేస్తామో అని ఏం చేయడం అయితే లేదు. ఇంకా ఎన్ని రోజులని ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది ఇష్యూ బయటకు వచ్చి. ఈ 1 ఇయర్ నుంచి మా వాళ్ళందరూ తిరిగిన ఆఫీస్ అంటూ లేదు. హెచ్ఎండిఏకి వెళ్ళారు, జిహెచ్ఎంసీ ఆఫీసులు అన్నీ తిరిగారు, కలెక్టరేట్కి వెళ్ళారు, అక్కడ ప్రజావాణిలో అప్లై చేశారు, ఎంఆర్ఓ ఆఫీసులు అన్నీ తిరిగారు, ఆర్డీఓ ఆఫీసులకి వెళ్ళారు. నాకు తెలిసి మా వాళ్ళు ఎవరికి మా ఊర్లో, I mean మా నియోజకవర్గాలు కానీ మా మండలాల్లో మండల ఆఫీస్ ఎక్కడుంది కానీ కలెక్టరేట్ ఎక్కడుంది కానీ పోలీస్ స్టేషన్ ఎక్కడుంది కానీ ఎవరికి తెలియదు. అలాంటిది ఊరు కానీ ఊరు ఇక్కడికి వచ్చి ఊరుకోకళ్ళం ఇక్కడ నిలబడి వీళ్ళ కలెక్టరేట్ ఆఫీస్ ఎక్కడుంది, ఆర్డీఓ ఆఫీస్ ఎక్కడుంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడుంది మేము ఒప్పించారు కదండి, మీకు ఆయనే రాసిచ్చారు కదా, గవర్నమెంట్ ల్యాండ్లో వస్తే ల్యాండ్ కింద ల్యాండ్ మీకు ఇస్తాను.
ఫైనల్గా మీరు ఏం కోరుకుంటారో అది చెప్పండి. ఓకే.
మాది కిష్టారెడ్డిపేట రెయిన్బో వెంచర్లో మా కుటుంబీకులు మాది మొత్తం ల్యాండ్ ఉంది. మేము వెంకట నరసింహ, నల్లూరు వెంకట నరసింహ, ఇంటూరి నాగేశ్వరరావు, ఇంటూరి ప్రసాద్ ముగ్గురు కలిసి మనల్ని అప్రోచ్ అయిన ఉండే డెవలప్మెంట్ చేస్తాం హెచ్ఎండిఏ లేఅవుట్ అని. మేము 2018లో హెచ్ఎండిఏ లేఅవుట్కి అగ్రిమెంట్ చేసాము. చేస్తే దాన్ని మొత్తం లెవెల్ చేసి ఒక 2 years time pass చేసిండు. 2021లో రోడ్లు వేసేటప్పుడు ఆ వెంచర్లు గవర్నమెంట్ ల్యాండ్లో ఇండ్లు వస్తున్నాయని చెప్పేసి నేను అప్పుడే అబ్జెక్షన్ చేసి నాకు 2021 మేలో నేను కేసు వేయడం జరిగింది. గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నావు, మాకు అవసరం లేదు, నా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయని కేసు వేయడం జరిగింది. అందరినీ మభ్య పెట్టుకుంటా ఇన్ని రోజులు వచ్చిండు. మొన్న జరిగిన ఏడీ సర్వేతోని ఇది మొత్తం అందరికీ వెంచర్ల గిట్ట అందరికీ నిరూపితం అయ్యింది. దీనికి తక్షణమే న్యాయం చేయాలని గవర్నమెంట్ ద్వారా కోరుతున్నాను.
ఏంటంటే మాకు సర్వే నెంబర్ వచ్చేసి 208, 210 గురించి ఇక్కడ సమస్య జరుగుతుంది. మాకు ఇక్కడ విషయం ఒకసారి అది విషయం తెలిసింది ఏంటంటే సర్వే చేసి మా ఇంట్లో గవర్నమెంట్లో వచ్చినాయని అది అధికారులు మాకు చెప్పడం జరిగింది. దాని మీద మేమేం చేసినామంటే డెవలపర్ కాడికి పోయి మాట్లాడినాం. ఏంటిది మా ఇంట్లో ఇట్లా గవర్నమెంట్లో ఉన్నాయట, మీరు అమ్మినాయి ఒక్కొక్కటి కోటి కోటిన్నరకు అమ్మిర్రు, మాకు ఇట్లా సమస్య ఉన్నది, మాకు మా సమస్యకు పరిష్కారం చేయమని అడిగినాము. అడిగితే ఏమన్నాడు, సరే ఓకే నేను ఎంఆర్ఓ సర్వే నేను నమ్మను, నేను ఏడీ సర్వే అయితే నమ్ముతా అని ఏం చేసిండు, సరే ఓకే మాకు ఏదైనా రాసి, నువ్వు ఏదైనా రాసిస్తే దాని ప్రకారం మేము ఉంటామని చెప్తే ఆయన మాకు ఒక ఎంఓయూ రాసిండు. ఎంఓయూ ఏమని రాసిండంటే ఈ ఎంఓయూ ఏమని రాసిండంటే, ఒకవేళ ఏడీ సర్వేలో కనుక, అంటే డిస్ట్రిక్ట్ సర్వే, ఏడీ సర్వే అంటే ఏడీ సర్వేలో కనుక ఒకవేళ ఇండ్లు కనుక గవర్నమెంట్లో వచ్చినట్టు తేలితే నేను ఖచ్చితంగా దానికి నష్టపరిహారం చేస్తా, మీకు ఎటువంటి సమస్య చేయనని ఒక ఎంఓయూ రాసి ఇచ్చిండు మాకు. రాసి ఇచ్చినాక మేము సప్లై ఊరుకున్నాము. దాని తర్వాత ఏడీ సర్వే కూడా ఆయన ఇక్కడ ఉండి ఒక రోజు మొత్తము వెంకట నరసింహ ఇక్కడ ఉండి ఏడీ సర్వే చేయించడం జరిగింది. ఏడీ సర్వే చేయించినాక ఏడీ సర్వే, జాయింట్ సర్వే, మండల సర్వేరు మళ్ళీ ఏడీ సర్వేరు ఇద్దరు కలిసి జాయింట్ సర్వే చేసి మా ఇల్లు గవర్నమెంట్లో వచ్చినట్టు ఆయన కళ్ళ ముందటనే అది పంచనామా మీద కూడా ఆయన సంతకం చేసిండు, అన్ని చేసిండు. చేసి ఇది 10వ తారీఖు అట్లా జరిగింది. ఇది విషయం జరిగినాక మరి సర్వే జరిగింది, మా ఇంట్లో గవర్నమెంట్లో వచ్చినాయి. మేము అడిగినాం, నిలదీసినాం. నిలదీసి ఏంటి మాకు నష్టపరిహారం చేస్తున్నారు కదా, ఎప్పుడు చేస్తారని అడిగినాం. అడిగితే ఏమన్నాడు, మాకు 20 తారీఖు వరకు టైం ఇవ్వండి, మాకు వేరే మాకు పార్ట్నర్స్ కూడా ఉన్నారు. ఒక పార్ట్నర్ వచ్చి ఇంటూరి నాగేశ్వరరావు, కందుకూరు ఎమ్మెల్యే, ఇంకో పార్ట్నర్ వచ్చేసి ప్రసాద్, ఇంటూరు ప్రసాద్ అనుకుంటా. సో వెంకటనరసింహ వీళ్ళు, నేను మా పార్ట్నర్స్ తోటి కలిసి నేను ఒకసారి మాట్లాడి మీకు 20 తారీఖు వరకు చెప్తా అన్నాడు. 20 తారీఖు వరకు అది మాకు ఇక్కడ స్థానికంగా మాకు సహాయం చేసే ఈళ్ళ రాజు గారు కూడా చెప్పిండు, 20 తారీఖు వరకు ఆగండి, దాని తర్వాత చూద్దామని చెప్పిండు. చెప్తే మేము 20 తారీఖు వరకు ఆగినాము, ఆయన ఏం డిస్టర్బ్ చేయలేదు. 20 తారీఖు పోయి ఇప్పటికి మళ్ళీ 10 రోజులు అవుతుంది, ఇంతవరకు మాకు ఎటువంటి కాల్ లేదు.
ఇంకా నోటీసులు ఏమన్నా?
సో.
పాత్రికేయ మిత్రులకు అందరికీ, ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట గ్రామ పరిధిలో గల రెయిన్బో మెడోస్ కాలనీ దగ్గర ఉండి మాట్లాడుతున్నాం. ఈ యొక్క రెయిన్బో మెడోస్ కాలనీ అనేది హెచ్ఎండి లేఅవుట్గా దీన్ని చేసి అమ్మడం జరిగింది. కానీ తీరా చూస్తే హెచ్ఎండి లేఅవుట్లో కూడా ప్రభుత్వ భూమిని 1 ఎకరా 6 గుంటలను ఇంచుమించుగా ఆక్రమించి సుమారు 40 ఇండ్లు కట్టి డెవలపర్లు ఎవరైతే ఉన్నారో వెంకట నరసింహ కానీ, ఇంటూరి నాగేశ్వరరావు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే గారు ఆయన ఇంటూరి ప్రసాద్ గారు ఇక్కడ ఉన్న కస్టమర్లకు అమ్మడం జరిగింది. అది అట్లా జరిగింది. ఇక్కడ ఇంకో 1 ఎకరా 6 గుంటల ప్రభుత్వ భూమి అని ఖాళీగా చూపెట్టి ఇన్ని రోజులు ఇది ప్రభుత్వ భూమి అని చూపెట్టారు. మొన్న ఎవరో దాన్ని మేము కొన్నామని వచ్చి ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది పట్టా భూమి, నీ ఇండ్లు ప్రభుత్వ భూమిలో ఉన్నాయని చెప్పడంతో ఇక్కడ ఇండ్లు కొనుక్కున్న వాళ్ళు అందరూ ఎంతో బాధకు గురైపోయి మా అసంటోళ్ళ దగ్గర రావడం జరిగింది. మేము వాళ్ళకి అండగా ఉంటామని దీన్ని గత 2 నెలల నుంచి వాళ్ళ వెంబడి ఉండి దీన్ని ఏంది ఏం కథ అని తీస్తుంటే చాలా విషయాలు బయటకు వచ్చినాయి. ఫస్ట్లో వచ్చింది 12 ఇండ్లే అని చెప్పారు. తర్వాత మన ఏడీ గారు సర్వే చేస్తే 40 ఇండ్లు వచ్చినాయి. 40 ఇండ్లలో కూడా 198 అనేది ప్రభుత్వ భూమి, కనీసం ఇలా మెన్షన్ కూడా లేదు. ఇదంటే మధ్యలో ఉంది, అది గోడ పొంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంకోటి పట్టా భూమిని కూడా 199 భూమిని కూడా కొనకుంటేనే వెంచర్లు వేసి ఇల్లు కట్టి వాళ్ళకు ఒక 11 ఇళ్ళు అమ్మిర్రు. ఆ సర్వే నెంబర్ ఇల్లు లేదు. ఇలా ఏడీ సర్వే చేస్తే 199 కూడా ఇల్లు ఉంది అన్నట్టు. ఇన్ని విషయాలు జరుగుతుంటే మళ్ళీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఉన్నత అధికారులు కానీ ఏం చేస్తున్నారని నేను అంటున్నా. ఎందుకంటే ఇది హెచ్ఎండిఏ లేఅవుట్. హెచ్ఎండిఏ లేఅవుట్ అంటే కళ్ళు మూసుకొని జనాలు కొంటారు. అంత మంచి లేఅవుట్. ఇక్కడ రెండు పక్కకు అక్కడికి రింగ్ రోడ్డు, ఇక్కడ మన ఈ రోడ్డు ఉంది, ఇవంతా ఉంది. మనోళ్ళు ఈ 12 ఇళ్ళు ఏదైతే 208, 210లో వచ్చిన ఇళ్ళల్లో బాగా తిరిగి తిరిగి డెవలపర్ తిరిగితే ఆయన ఒక ఎంఓఈ రాసిచ్చాడు. ఇది నేను కరెక్టే కట్టినా ఏం జరిగిందో తెలియదు. ఒక్కల్లా ప్రభుత్వ భూమి మీ ఇండ్లు ఉన్నాయంటే, ప్రభుత్వ భూమిలో మీ ఇండ్లు ఉన్నాయంటే నేను మీకు ఇండ్లు కట్టించే బాధ్యత నాది, దాన్ని మీరు నిరూపించండి అన్నాడు. నిరూపించండి అంటే వీళ్ళు అందరు కలిసి ఎంఆర్ఓ సర్వే చేయించారు. ఎంఆర్ఓ సర్వే చేపిస్తే దాన్ని ఒప్పుకోలేడు, అదెంతవరకు కరెక్ట్ అని. ఏడీ సర్వే వచ్చింది, ఏడీ పెట్టిరు, నెల 2 నెలలు తిరిగిరు, సర్వే వచ్చిండు. సర్వే రోజు ఆయన ఒకటి వచ్చిండు. సర్వే చేస్తే ఈ 12 ఇళ్ళతో పాటు ఇంకా 40 ఇండ్లు రావడం జరిగిందని ప్రతిదీ మార్కింగ్ చేసి చూపెట్టి పోయారు. పంచనామా అయింది. పంచనామాల నేను అడిగిన వెంకట నరసింహను నువ్వు ఒప్పుకున్నావా అంటే, అన్న ఏడీ సర్వే చేసినాక ఒప్పుకోవాలని ఆయన కూడా సంతకం పెట్టిండు. ఇప్పుడు మేము ఏమడుగుతున్నామంటే ఏదైతే ఈ ఎంఓవి రాసిచ్చినవో వీళ్ళకు న్యాయం చెయ్యి, గవర్నమెంట్ దాంట్లో వచ్చినాయని డిక్లేరు, ఇది న్యాయం చేయమని. ప్లస్ అట్లనే మొన్న ఏడీ గారు చేసినప్పుడు ఏదైతే మిగతా ఇండ్లు ఇంక వచ్చినాయో వాళ్ళకు కూడా ఏం చేస్తావో చెప్పు, లేదు అది గవర్నమెంట్లో లేదు అంటే నిరూపియి, ఇంతేగాని మేము ఆయన ఏదో వేరే రకంగా చేయాలని లేదు. దీంట్లో భాగంగా పోయిన నెల 11వ తారీఖు, మొన్న 11వ తారీఖు సర్వే అయ్యింది. ఆయనకి 20వ తారీఖు దాకా మాకు టైం ఇవ్వడం జరిగింది. 20వ తారీఖు లోపు మీకు వచ్చి నేను ఏం చేయాలి ఎట్లా చేయాలో చెప్తా అన్నాడు. కానీ ఇవాళ 29 తారీఖు, ఇవాళ వరకు రాలేడు. కాబట్టి మనోళ్ళకందరికీ శనివారం ఆదివారం వీకెండ్ ఉంటుంది కాబట్టి ఈరోజు ఆయన ఏదైతే పటాన్చెరు మండలం రామేశ్వరం గ్రామంలో చేస్తున్న సేమ్ వెంచర్ కాడికి ఇలా వందలాదిగా ఆడికి పోయి మా నిరసన తెలుపుదాం, ఆయనతో మాట్లాడదాం. ఎందుకంటే ఆయన ఏడుంటో ఆడికి పోవాలి, ఇటుకైతే రాడు, హైదరాబాద్లో ఏడుంటో తెలియదు కాబట్టి ఆడికి పోదామని ఈరోజు మహిళలు అందరు కలిసి వందలాది మంది ఆడికి పోదామని ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు అతని నుంచి ఫోన్ రావడం జరిగింది. ఇప్పుడు ఆయన నుంచి పెద్ద మనుషుల నుంచి మనల్ని కొందరు ఆయనలో కూడా ఫోన్ చేసి, అన్న అక్కడికి వద్దు, నేనే ఇక్కడికి వస్తున్నా, మీ పరిష్కారం ఏదో చూస్తాము అని ఒక మాట చెప్పడం జరుగుతుంది. ఇప్పటికి కూడా ఆయన నమ్మి నాగేశ్వరరావు మన వెంకట నరసింహ చేశాడు ఫోను. వెంకట నరసింహ మాట నమ్మి కూడా ఆయన ఇక్కడికి వస్తే మేము మాట్లాడతాం, మాకు ఎవరితోని కొట్లాట లేదు, ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు న్యాయం జరగాలి. అదేవిధంగా మా రైతులు 3 ఎకరాల భూమి 90 లక్షలు ఇస్తే 3 ఎకరాల భూమి ఇప్పటి వరకు వాళ్ళ ఆధీనంలో ఉన్నది, ఇండ్లు కట్టి అమ్ముకున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా మీరు కూడా అర్థం చేసుకోవాలి. రైతులకు కూడా న్యాయం జరగాలి. వాళ్ళు కూడా సొంతోళ్ళు, మా ఊరు డెవలప్ అవుతుంది, మేము డెవలప్ అవుతామని డెవలప్మెంట్కి ఇచ్చారు. కానీ వాళ్ళు ఏదో కేసు వేసిండు అని చెప్పేసి ఆపి ఈ రోజు దాకా ఆయనకు వచ్చిన 20 ఇండ్ల 26 ఇండ్లను కట్టియాలి, అవి కట్టియాలి. ఎందుకంటే ఆయన కేసు ఎందుకు వేసిండు, నువ్వు ఇచ్చే భూమి గవర్నమెంట్లు ఇస్తున్నా నాకు ఇల్లు, ఇది నాకు వద్దు, నేను పట్టా భూమి ఇస్తున్నా, నాకు పట్టా భూమిలోనే ఇల్లు అన్నాడు. అంటే అది కాదు కాదు అంటే ఆయన పోయి కేసు వేసాడు. ఇది ఎప్పుడు? 2021లో. దయచేసి మీరు పాత్రికేయ మిత్రులు కూడా దీన్ని సీరియస్గా తీసుకుపోయి ఇక్కడున్న ప్రజలకు న్యాయం జరిగేటట్టు చూస్తారు. మరి ఒకళ్ళు ఇవాళ వెంకట నరసింహ మాటిని ఇవాళ ఆగుతున్నాము. మీకు కూడా రామేశ్వరం రమ్మని మెసేజ్ పెట్టినాము, మీరు వచ్చారు, సంతోషం. ఆయన ఇవాళ 2 గంటలకు ఒకళ్ళు వచ్చి మాట్లాడితే ఓకే, రాని పక్షంలో వచ్చినాక కూడా ఆయన చెప్పే సమాధానం మాకు సంతృప్తిగా లేకపోతే ఖచ్చితంగా కార్యాచరణ రామేశ్వరం మండపోతాం. ఆయన దగ్గర చేసే వెంచర్ దగ్గర టెంట్ వేస్తాం, కూర్చుంటాం. మేము కూడా భారతీయ జనతా పార్టీగా పూర్తిగా అండగా ఈ అన్యాయం జరిగిన ప్రజల పక్షాన నిలబడతామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. దీనికి మీ వంతు సహకారాలు మాకు ఎప్పటికీ ఉండాలని కోరుతున్నాం.